పరిశుద్ధుడా, కృపగల దేవా, నీ గొప్ప నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. గడిచిన కాలం అంతా ప్రభా, నీ కృపలో నీ దయలో తండ్రి మమ్మల్ని ఈ రీతిలో కాపాడి నడిపించినందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నేనైతే దీనుని ప్రభా, యోగ్యుని ప్రభా, ఎందుకు పనికిరాని వట్టి పాత్రను ప్రభా తండ్రి, నేను కాదు ప్రభా, మాట్లాడేది మీరే ప్రభా తండ్రి నాయన. మా అందరితో మీరు మాట్లాడండి, విని తండ్రి నీ వాక్యానుసారంగా నడుచుకున్నట్టు మాకు నేర్పించండి. యా ప్రభా, ఆది నుంచి అంతవరకు మీరే అధ్యక్షత వహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన బ్రతిమాలు వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. సామెతలు 16వ అధ్యాయము ఇక్కడ 18వ వచనం చూసుకుంటే, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఇక్కడ చూస్తే నాశనానికి ముందు ఏం నడుస్తుంది? గర్వం నడుచును. గర్వం అంటే ఎలా ఉంటుంది? బయటకు ఎలాగా వ్యక్తపరుస్తాం దాన్ని? కోపంగా. ఎవరైనా ఏదైనా మాట్లాడితే వెంటనే చాలా మందికి ఇక్కడ తల వరకు ఉంటుంది గర్వం, తలకి ఎక్కువైనంత గర్వంతో మాట్లాడతారు. అంటే ఎవరైనా దీనంగా మాట్లాడినా, కొంచెం మనకన్నా తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళని చూసినప్పుడు కానీ, అలాంటి వాళ్ళు ఎవరైనా అయితే పెద్దగా మనము లెక్క చేయము. అదే కొంచెం పై స్థాయిలో ఉన్న వాళ్ళని చూస్తే మనం చాలా బాగా గౌరవంగా మాట్లాడతాం. ఇక్కడ నాశనంకు ముందు గర్వం నడుచును, పడిపోటకు ముందు అహంకారమైన మనసు నడుచును. మొదటి సమూయేలు 25వ అధ్యాయము, మొదటి సమూయేలు 25వ అధ్యాయము 2వ వచనం నేను చూస్తే అక్కడ మనకు ఒక వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. మొదటి సమూయేలు
కర్మేలులోని మాయోని
మొదటి సమూయేలు 25:2 నుంచి.
కర్మేలులోని మాయోనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను. అతడు బహుభాగ్యవంతుడు. అతనికి 3000 గొర్రెలను 1000 మేకలను ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయుండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను.
అతడు కాలేబు సంతతి వాడు. ఇక్కడ నాబాలు ఎలాంటి వాడండి? దుర్మార్గుడు, మోటివాడై ఉండెను. ఇక్కడ కర్మేలులోనే చాలా మాయోనునందు చాలా గొప్ప ఆస్తిపరుడు. అతనికి రాజులు, అధికారులు అతనితో పాటు సహవాసం చేసేంత గొప్ప ఆస్తిపరుడు ఎవరు? నాబాలు. నాబాలుకి చాలా ఆస్తి ఉంది. అతనికి ఏమున్నాయి? మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. అతనికి చాలా సమృద్ధిగా ఉంది ఆస్తి. అయితే అతని చర్యలు బట్టి చూడగా అతను ఎటువంటి వాడు? మోటివాడును దుర్మార్గుడై ఉండెను. ఇతనికి ఎప్పుడు కూడా ఎలా ఉంటదంటే అతనికి ఏం మాట్లాడుతూ ఉంటాడో ఆయనకే తెలియని పరిస్థితి. ఎంత డబ్బు ఉంది కదా, ధనం ఉంది కదా, మనం ఎలా అయినా మాట్లాడొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. అతని చర్యలు బట్టి చూడగా అతను ఎలాంటి వాడు? మోటివాడు, దుర్మార్గుడు. అతను ఎలాంటి వాడు అంటే బుద్ధిహీనుడు అనమాట. ఇతను ఎవరైనా వచ్చి ఏదైనా చెప్పినా సరే సరిగ్గా సమాధానం చెప్పేవాడు కాదు. అయితే అక్కడ దావీదు అదే ప్రాంతంలోని ఆ యొక్క సైన్యంతో ఉన్నప్పుడు దావీదుకి నాబాలుతో చాలా అవసరం వచ్చిందట. అక్కడికి వెళ్ళి నాబాలు దగ్గరికి వెళ్ళి మీరందరూ ఏం చేస్తారంటే ఒక 10 మంది పరాక్రమశాలులను పంపిస్తాడు దావీదు. ఎక్కడికి? నాబాలు దగ్గరికి. నాబాలు దగ్గరికి వెళ్ళి మన కొరకు ఆహారాన్ని ఇవ్వమని చెప్పు అని అన్నప్పుడు నాబాలు దగ్గరికి వెళ్ళిన వెంటనే నాబాలు ఎలా చెప్తాడంటే 10వ వచనంలో చూస్తే నాబాలు దావీదెవడు, యెష్షయి కుమారుడెవడు,
నాబాలు దావీదు నా యజమాని విడిచి పారిపోయిన దాసులు అనేకులు ఉన్నారు.
ఇప్పుడు అనేకులు ఉన్నారు. నేను సంపాదించుకున్న అన్నపానములను నా గొర్రె బొచ్చులు కత్తిరించుకునే వరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరగని వారికి ఇచ్చిన అని దావీదు దాసులతో చెప్తాడు. ఎవరు? నాబాలు. మంచిగా చెప్తున్నాడా లేదంటే ఎలా మాట్లాడుతున్నాడు? చాలా పొగరుగా, చాలా గర్వంగా, చాలా అహంకారంగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అతను చాలా గొప్ప ధనవంతుడు. నాకేంట్లే, నాతో కూడా చాలా మంది రాజులు ఉన్నారు, నాకు చాలా ధనం ఉంది, నాకు చాలా ఐశ్వర్యం ఉంది. మనం చాలా దాన్ని బట్టి చూస్తూ ఉంటే, మనం దేన్ని బట్టి అతిశయిస్తూ ఉంటాం అంటే మనకున్న అందాన్ని బట్టి, మనకున్న బంధువర్గాలను బట్టి, మాలాంటి కుటుంబం ఎక్కడా ఉండదేమో, మనకున్న పిల్లలను బట్టి, మనకున్న కుటుంబాలు ఏంటి, మనకున్న ఆస్తి ఏంటి, మనకున్న వాహనాలు ఏంటి, మనం చేసే ప్రతి దాన్ని బట్టి దేవుడిచ్చిన దాన్ని మర్చిపోయి, దేవుడు ఇచ్చాడని మర్చిపోయి కొన్నిసార్లు మన గర్వం నెత్తికెక్కినప్పుడు మనం ఏం చేస్తామంటే నోటికి ఏమొస్తే అదే మాట్లాడతాం. ఎవరు మేలు చేశారు, మేలు చేసిన వాళ్ళు కూడా మనం ఆ టైంలో మర్చిపోతాం. కొన్నిసార్లు పరిస్థితులు దీనంగా ఉన్నప్పుడు చాలా మంది మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో హెల్ప్ చేసిన వాళ్ళని మనం ఏం చేస్తాము, మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత మర్చిపోయే పరిస్థితులు. వాళ్ళెవరో మనమెవరో. మనకంతా బాగా జరుగుతున్నప్పుడు, అన్నీ బాగా ఉన్నప్పుడు గతాన్నంతా మర్చిపోతాము. ఇంకొక ఎవరో ఫ్రెండ్ ఏర్పడినా, ఇంకొకరు ఎవరో మంచి మిత్రులు ఏర్పడినా, లేదా బంధువులు ఏర్పడినా మనం వెంటనే ఏం చేస్తాము, మొదట ఉన్న వాళ్ళు మర్చిపోయి మధ్యలో వచ్చిన వాళ్ళని ఆ యొక్క అగ్రస్థానాన్ని ఇవ్వడము అలా చేస్తాం. కానీ దేవుడు అలా చేయడు. ఇక్కడ నాబాలు ఏం చేస్తున్నాడంటే చాలా గర్వంగా, చాలా అహంకారమైన మనసుతో ఏం చేస్తున్నాడంటే తనకున్న దాన్ని చూసి అతిశయించి అసలు దావీదెవడు, యెష్షయి కుమారుడు ఎవడు? అసలు ఆ మాటలోనే చాలా గర్వంగా ఉంది. అయితే వెంటనే దావీదుకు చాలా కోపం వస్తుంది. ఎంత కోపం వస్తుందంటే దావీదు అసలు అంత చాలా చాలా కోపంతో 400 మంది సైన్యాన్ని తీసుకొని, 400 మంది సైన్యాన్ని తీసుకొని దావీదు ఏం చేస్తాడంటే నాబాలు దగ్గరికి వెళ్తాడు. ఈ అరణ్యంలో నేను నీ మందలు, నీ యొక్క గొర్రెలు ఇవన్నీ ఉన్నప్పుడు నేను ఏ రోజు కూడా మీకు హాని చేయలేదు. మీకు నేను ఏం చేశాను? మేలే చేశాను. మేలుకు ప్రతిగా నువ్వు నాకు ఏం చేసావు? కీడు చేసావని చెప్పి చెప్పడానికి ఆ యొక్క దావీదు వస్తున్నాడట. ఎంతమందిని తీసుకొని? 400 మంది సైన్యాన్ని. వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు? పరాక్రమశాలులు, చాలా బలవంతులు, చాలా బలమైన వాళ్ళు. ఎందువల్ల? కేవలము ఆ నోటి మాట వల్ల. నోటి మాటని అదుపులో పెట్టుకోకపోవడం వల్ల ఎంతమంది వస్తున్నారు? 400 మంది వస్తే ఒక్క నాబాలు సరిపోతాడా? అతని ఆస్తి అప్పుడు ఏమైనా పనిచేస్తుందా? అతని కుటుంబం ఏమైనా పనిచేస్తుందా? వీళ్ళందరూ ఎవరు? బహు పరాక్రమశాలులు, చాలా బలవంతులు. వాళ్ళ చేతిలో కత్తులు, ఈటెలు, డాలులు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడేముంటాయి? నాబాలు రెడీగా లేడు కదా. నాబాలు ఆస్తిపరుడు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ 400 మంది సైన్యాన్ని తీసుకొని వస్తుంటే అక్కడే ఆ యొక్క నాబాలు యొక్క శిష్యుడు ఒకడు అవన్నీ వింటూ ఉన్నాడట. ఆ విన్న విషయాలన్నీ తీసుకొని వెళ్ళి తన భార్య అయిన అబీగయీలుకు చెప్పాడు. అమ్మ, నాబాలు దగ్గరికి దావీదు ఎంతో మేలు చేసి మనకెంతో సహాయం చేసి ఆ నాబాలు దగ్గరికి దావీదు ఆహారం కొరకు పంపిస్తే దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడని చాలా గర్వంగా మాట్లాడాడు. దానివల్ల 400 మంది సైన్యాన్ని తీసుకొని మన దగ్గరికి వస్తున్నాడు. వస్తున్నప్పుడు మొదటగా ఏం చేస్తాడు తెలుసా? నాబాలు మాటను బట్టి మొదటగా వాళ్ళ కుటుంబంలో ఉన్న పురుషులు ఎవ్వరూ లేకుండా చేయడానికి దావీదు వస్తున్నాడు. తన కుటుంబాన్ని లేకుండా చేయడానికి దావీదు సైన్యాన్ని తీసుకొని వస్తున్నాడని చెప్పినప్పుడు వెంటనే మనమైతే ఏం చేస్తాం ఆ విషయం తెలుసా అంటే, ఇంకొక 400 మంది వస్తున్నారు కదా, అయితే మనం ఏం చేద్దాం, మన దగ్గర డబ్బు ఉంది, డబ్బు లేకపోయినా చాలా మందికి ఏముంటుంది, నోరు ఉంటుంది కదా. వాళ్ళ నోరుకి కొంతమంది నోటికి సరిపోలేము, వాళ్ళకి మనం సమాధానం కూడా చెప్పలేము. అలాగా నోటికి ఇంకేం వస్తావే, దానికంటూ నాలుగుకి ఏం లేదంట, నరం లేదు. అది ఎలా అయినా మాట్లాడుతుంది, ఎవరినైనా ఏ విధంగా అయినా మాట్లాడుతుంది. వాళ్ళకి ఇంకా హద్దు ఆపు ఉండదు. ఇంకెలా అయితే అలా మాట్లాడొచ్చు, మన ఇష్టం వచ్చినట్టుగా మనం చేయొచ్చు అని అనుకుంటే అవుతుందా? ఇప్పటి వరకు నా వెనకాల చాలా బలం ఉంది, నా వెనకాల చాలా గన్నుంది, డబ్బు ఉంది అనుకున్న నాబాలు భార్య ఏం చేయాలి? అయ్యో 400 మంది అయితే ఇంకేమి, నా దగ్గర గొర్రె బొచ్చు కత్తిరించే వాళ్ళు ఉన్నారు, సైన్యం ఉన్నారు, వీళ్ళందరినీ తీసుకొని వెళ్దాము అని అనుకోలేదు. మనమైతే 400 మందికి ఇంకొక 400 మందిని ఎక్స్ట్రా తీసుకొని గొడవకు వెళ్దామని చెప్పి సిద్ధపడతాం. కానీ నాబాలు భార్య అలా చేయలేదు.
ఇక్కడ 18వ వచనంలో చూస్తే, అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 200 ద్రాక్షారసపు తిత్తులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరు పడలను గార్బదముల మీద వేయించి. ఇలాంటి భర్త ఏదైనా తప్పు చేస్తే నా భర్తను అంటారా, నా భార్య అంటారా అని చెప్పి ఒకరికొకరు ఏం చేస్తారు, సపోర్ట్ చేసుకొని ఒకరికొకరు అబద్ధాలు ఆడుకొని ఏం చేస్తూ ఉంటామంటే మనము ఇంకొకటి యాడ్ చేసుకొని గొడవకి వెళ్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ స్త్రీ ఏం చేస్తుందంటే చాలా సుబుద్ధి కలిగి చాలా మంచిగా ఏం చేస్తుందంటే ఆమె చక్కగా ఏం చేస్తుంది, ద్రాక్షరసపు తిత్తులను ఏమైతే దావీదు ఆశించాడో దానికన్నా రెట్టింపు ఆమె కన్నా ముందుగా ఆ యొక్క సైన్యాన్ని పంపిస్తుంది. ఎవరినంటే ఆవిడ శిష్యులు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా ముందు పంపించి ఆమె వెనకెళ్తుందట. వెనక వెళ్తూ ఉన్నప్పుడు దావీదు సైన్యాన్ని తీసుకొని వస్తూ ఉన్నాడు. అంత కోపంతో వచ్చినోడికి నువ్వే మనసుతో వెళ్తున్నావో తెలియదు, కానీ వెంటనే అతను ఏం చేయగలడు, ఎవరు అడ్డొస్తే వాళ్ళని చంపేసే పరిస్థితిలో ఉన్నాడు. కానీ అయితే అక్కడ దావీదు అలా చేయలేదు, అబీగయీలు కూడా అలా లేదు. అక్కడ 23వ వచనంలో చూస్తే అబీగయీలు
దావీదును కనుగొని నాబాలు మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకుని ఇట్లనెను, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలినైన నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలినైన నేను చెప్పు మాటను ఆలకించుము.
సారీ, అబీగయీలు దావీదును కనుగొని ఏం చేసింది, గార్భదమ్మ నుండి దిగింది. ఆవిడ చాలా ఆస్తిపరురాలు, చాలా సైన్యం కలిగిన ఆమె, చాలా గొప్పింటి ఆవిడ. అయినప్పటికీ ఏం చేస్తుంది, గార్భదముల మీద నుంచి దిగి తనను తను తగ్గించుకొని సాష్టాంగ నమస్కారం చేసిందట. ఎవరికి? దావీదుకి. దావీదుకి సాష్టాంగ నమస్కారం చేసి ఆ తప్పుని ఎవరిదని ఎంచుకుంది, తనదని ఎంచుకుంది. అయితే ఈ రోజుల్లో మనం కూడా చూసుకుంటే మన తప్పును, మన యొక్క పాపమును, మన యొక్క భారం అంతా ఎవరు మోస్తున్నారు? యేసయ్య మోస్తున్నాడు. మరి యేసయ్య మన గురించి సిలువలో ఎంతో త్యాగం చేశాడు. ఆ సిలువను మనం జ్ఞాపకం చేసుకొని ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనం కూడా తగ్గించుకోవాలి. ఎవరైనా ఒక మాట అంటే ఆ మాటకి ప్రత్యుత్తరంగా ఏం చెప్పాలి, వాళ్ళకి ఎలాగా మనము రిప్లై ఇస్తే బాగుంటుంది, వాళ్ళకి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేను చాలా గట్టిగా వాళ్ళకి ఇచ్చేసాను, నేను చాలా మంచిగా స్ట్రాంగ్ ఇచ్చాను, మళ్ళీ మాట్లాడరు అన్న పరిస్థితి, మళ్ళీ డిస్కషన్స్ కదా. అయితే ఇవన్నీ కాదు కానీ ఏం చేయాలి, మనల్ని మనము తగ్గించుకోవాలి. ఈ నీ దాసురాలైన నా తప్పు క్షమించుము. ఎవరు చేశారు తప్పు? నాబాలు చేశాడు. కానీ ఇక్కడ ఏం చేస్తుంది? నా తప్పు అని చెప్తుంది. ఎవరైనా ఇతరులు చేసిన తప్పు, భర్త చేసిన తప్పు భార్య, భార్య చేసిన తప్పు భర్త మోస్తారా, వేసుకుంటారా? ఎవరిది ఎవరు కూడా వేయరు. కానీ ఇక్కడ ఈ సుబుద్ధి కలిగిన స్త్రీ ఏం చేస్తుందంటే, ఈ మంచి బుద్ధి కలిగిన స్త్రీ ఏం చేస్తుందంటే, ఈ తప్పు నాదని ఎంచు. ఎవరిది? నాదని ఎంచు, నన్ను క్షమించు, నేను చేశాను అనుకో ప్రభు అని సాష్టాంగపడి నమస్కరించిందట. అంత ధనవంతులు, అంత గొప్ప వాళ్ళు ఎవరి ముందు ఎవరు కూడా తలదించరు. నాకేంటి, వాళ్ళే వస్తారులే, మనకంతా బాగా జరుగుతుంది కదా, అన్నీ బాగా ఉన్నాయి కదా, పరిస్థితులు అన్నీ బాగున్నాయి కదా, ఎవరు ఏమనుకున్నా మనకు పర్వాలేదు, ఎవరు ఎలా అనుకున్నా పర్లేదు, శత్రువులు ఎంతమంది మన వెనకాల ఎన్ని అనుకున్నా పర్లేదు, నేను చేసింది రైట్ అని మనము అనుకుంటూ ఉంటాం. కానీ కొన్నిసార్లు మనం రైట్ చేస్తున్నామో రాంగ్ చేసినా రైట్ చేసినా ఇక్కడ ఏం చేస్తుందంటే ఈ యొక్క సుబుద్ధి కలిగిన స్త్రీ తప్పు నాది, తప్పు నాది అని చెప్తుంది. తప్పు నిజంగా మనం చేసినా చేయకపోయినా కొన్నిసార్లు తప్పు మనది అన్నప్పుడు అక్కడ ఏమవుతుంది? సమాధానము కలుగుతుంది. వెంటనే కాలు దూకుని గొడవలకి వెళ్ళడం కాదు, కానీ తప్పు మనది అని ఎంచినప్పుడు మనం ఎలా ఉంటామంటే ఆశీర్వాదకరంగా ఉంటాం. ఇక్కడ 33వ వచనంలో చూస్తే, నేను పగ తీర్చుకుండను ఈ దినమున ప్రాణము తీయకుండా నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదము నందుదువు గాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగును గాక. అయితే దావీదు పగ తీర్చుకోవడానికి వచ్చినప్పుడు ఆ పగ తీర్చుకోకుండా నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదం కలుగును గాక. మన బుద్ధి విషయమై మనకి ఏం కలుగుతుంది? ఆశీర్వాదం కలుగుతుంది. ఓన్లీ మనం ఏదైనా మంచి కార్యాలు చేస్తేనే లేదంటే ఏదైనా చేస్తేనే అనుకుంటాం, కానీ మన బుద్ధిని బట్టి కూడా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒకవేళ మన బుద్ధి బాగాలేదనుకో, ఈరోజే మనం ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి, దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అయితే ఆ పాపము, ఆ యొక్క దోషము దావీదుకు అంటుకోకుండా దేవుడు దావీదును తప్పించి ఈ విషయం అంతా ఆ యొక్క స్త్రీ దావీదుకు ఎదురుగా వెళ్ళి ఆ యొక్క క్షమాపణ తగ్గింపు చూపించింది. చూపించడం వల్ల ఆ యొక్క ఏంటంటే మరణము వాళ్ళ ఇంటికి వచ్చింది, మరణం ఆ కుటుంబానికే వచ్చింది. ఎవరి వల్ల? నాబాలు వల్ల. కుటుంబం అంతటినీ నాశనం చేద్దాం అనుకున్న టైంలో ఈ స్త్రీకి దేవుడు ఒక గొప్ప ఆలోచన ఇచ్చి ముందుకు తీసుకెళ్లడం వల్ల ఆ కుటుంబం అంతా ఏమైంది? ఆ మరణం నుంచి తప్పించబడింది. ఎవరి వల్ల? కేవలం ఒక స్త్రీ వల్ల. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నాం? మనం అటువంటి బుద్ధి కలిగి ఉన్నామా లేదా?
ఇంట్లో ఒకరికొకరికి సమాధానం లేనప్పుడు సమాధానంగా మనం ఉంటున్నామా లేదా? సమాధానాన్ని వెతకమని దేవుడు చెప్తాడు. అల్లర్లు ఉన్న దగ్గర, విరోధాలు ఉన్న దగ్గర మనం ఏం చేయాలి? సమాధానము వెతకాలి. ఇక్కడ ఆవిడ చూపించిన బుద్ధి విషయమై ఆవిడకి ఆశీర్వాదం కలిగింది. ఆశీర్వాదం అంటే మనం చేసే మంచి కార్యాలు బట్టో ధర్మ కార్యాలు బట్టో అదొకటే కాదు, కానీ మన బుద్ధిని బట్టి కూడా మనకి ఆశీర్వాదము వస్తుంది. తర్వాత ఈ దోషము దావీదుకు అంటుకోకుండా దేవుడే దావీదుని ఏం చేశాడు? తప్పించాడు. ఆ విషయం అంతా చెప్దామని అబీగయీలు వెళ్ళినప్పటికీ నాబాలు ఏం చేస్తున్నాడు? చాలా ఆ రాత్రి సమయంలో చాలా తాగుతూ విందు చేస్తూ ఇష్టానుసారంగా ఉన్నాడని ఉదయం చెప్దామని చెప్పి దావీదు అబీగయీలు అనుకున్నప్పుడు ఉదయం లేచి చెప్పిన వెంటనే అక్కడ చూస్తే 37వ వచనం చూద్దాం.
ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియచెప్పగా భయము చేత
ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియచెప్పగా భయము చేత అతని గుండె పగిలెను,
అతని గుండె పగిలెను. అతడు రాతి వలె బిగుసుకొని పోయెను.
అతడు రాతి వలె బిగిసిపోయెను.
10 దినములైన
10 దినములైన తర్వాత యెహోవా నాబాలును మొత్తగా అతడు ఏమయ్యాడు?
మొత్తగా చనిపోయెను.
చనిపోయాడు. అయితే దావీదే చంపేద్దామని వచ్చినప్పుడు దావీదుకి ఆ దోషం అంటుకోకుండా, ఆ పాపం అంటుకోకుండా ఈ యొక్క అబీగయీలు ఎదురుపడడం వల్ల అక్కడ దేవుని దావీదు స్తుతిస్తాడు. ఆ పాపము దావీదుకు అంటుకోకుండా దేవుడు తప్పించి ఏమైతే విత్తాడో తన గర్వం వల్ల నాబాలు ఏం చేసుకున్నాడు? తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. కొన్నిసార్లు అన్నీ చూసి మనం ఏం చేస్తూ ఉంటాము? అతిశయిస్తూ ఉంటాం. ఇదంతా నా వల్లే జరిగింది, ఇంత జ్ఞానవంతుల్ని ఇంత జ్ఞానవంతురాలను అంటే ఇది ఎవరి వల్ల? నా వల్లే. ఈ జ్ఞానం అంతా ఎలా వచ్చింది నాకు? నేను సంపాదించుకుంటేనే వచ్చింది. దేవుని మనం అక్కడ పక్కన పెట్టేస్తాం కదా. ఎప్పుడైతే అతిశయిస్తామో అప్పుడే మనము పడిపోతాం. నాశనంకు ముందు ఏం నడుస్తుంది? గర్వం నడుస్తుంది. పడిపోటకు ముందు అహంకారమైన మనసు నడుస్తుంది. ఇక్కడ ఈ యొక్క బుద్ధిని చూస్తే అతని బుద్ధి ఎలా ఉందండి? అతని ఇద్దరిని కంపేర్ చేసుకుంటే నాబాలు బుద్ధి ఎలా ఉంది? బుద్ధిహీనంగా ఉంది. అన్నీ కూడా చెడు ఆలోచనలు, చెడు తలంపులు. కానీ ఇక్కడ ఎలాంటి బుద్ధి కలిగిన వ్యక్తి? సుబుద్ధి కలిగిన వ్యక్తి ఎవరు? అబీగయీలు. లూకా సువార్త 6వ అధ్యాయము 46వ వచనం చూసుకుందాం.
నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక.
49 చదువు.
నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలి ఉండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలెనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపలేకపోయెను. అయితే నా మాటలు వినియు చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టువానిని పోలియుండును.
ఇక్కడ అయితే నా మాటలు వినియు చేయని ప్రతివాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వాని పోలియుండును. ప్రవాహము దాని మీద పడగా వడిగా కొట్టగానే అది కూలిపడిను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పెను. ఇక్కడ యేసుప్రభు వారి ఉపమానం చెప్తున్నప్పుడు మత్తయి సువార్తలో కూడా ఉంటది. ఇందాక 7:26లో చదువుకున్నాం కదా, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద, ఇక్కడ ఇసుక మీద ఇల్లు కట్టుకున్నవాడు ఎలాంటి వాడు? బుద్ధిహీనుడు. ఈ రోజుల్లో చూస్తే మనము ప్రతి ఒక్క క్రైస్తవ జీవితం కూడా బండ మీద కట్టుకొని ఉందో ఇసుక మీద కట్టుకొని ఉందో మనల్ని మనం చూసుకుంటే నిజానికి చాలామంది జీవితాల్లో ఇసుక మీద కట్టిన పరిస్థితులు. ఇసుక మీద కట్టిన పరిస్థితి ఎలా ఉంటుందంటే వాన వస్తుంది, వర్షం వస్తుంది, అది ఏమవుతుంది, ఏదో రోజు కూలిపోతుంది. అదే బండ మీద కట్టిన ఇల్లు ఎలా ఉంటుంది? చక్కగా పిల్లర్స్తోని అలా మంచిగా కట్టిన ఇల్లు ఎలా ఉంటుంది? మంచిగా కొన్నాళ్ళ పాటు అది ఉంటుంది. అయితే ప్రతి ఒక్క క్రైస్తవుడి జీవితంలో కూడా ఎలా ఉంటున్నామంటే ఇసుక మీద కట్టిన పరిస్థితులు. అందులో మొదటగా చూసుకుంటే ఆచారాలు. క్రైస్తవులంగానే ఉంటాము, అన్యులతో కలిసినప్పుడు మనం ఏం చేస్తాము? ఆచారాలు పాటిస్తూ ఇష్టానుసారమైన పద్ధతులకి మనము వెళ్ళిపోతూ ఉంటాం. మనం ఎందుకు చేయకూడదు అంటే మనకంటూ ఒక కొన్ని కట్టుబడులు ఉన్నాయి కదా. క్రైస్తవులు ఎలా ఉండాలి? క్రైస్తవులుగానే ఉండాలి, అన్యులు అన్యులుగానే ఉండాలి. వాళ్ళకి మనకి చాలా తేడా ఉంది. నువ్వు వాళ్ళతో కలిసిపోతే ఇంక వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది? కాబట్టి ఇక్కడ చూస్తే ఎవరు మొదటగా ఇసుక మీద ఇల్లు కట్టుకున్నవాడు ఎలాంటివి చేస్తున్నాడు? ఆచారాలు పాటించేవాడు, దురాభిమానములు, జాతి సంబంధము, డినామినేషన్, కులము, మతము, ఇలాంటి భేదాలు చూస్తూ, ఉద్యోగము, హోదా, ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ చూస్తూ ఉన్నవాడు క్రైస్తవుడు కాదు.
ముందుగానే కొన్ని మనం ఏం చేస్తాం, మూడో విషయం చూస్తే ముందుగానే కొన్ని మనము ఏర్పరచుకొను అభిప్రాయములు. మనమే కొన్ని, ఇప్పుడు మన ఇంట్లో ఒక వివాహం జరగాలని ఉందనుకోండి, ఏం చేస్తాం మనం? మొదటగా దేవుని సేవకుల దగ్గరికి ప్రార్థన చేసుకొని మనం దేవుని సేవకుల దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ నిజంగా మనందరమే చూస్తే చాలామంది ఫస్ట్ ఫస్ట్ ఎవరి దగ్గరికి వెళ్తారు? పంతుల దగ్గరికి వెళ్తారు. వాళ్ళకి ఎంత కావాలంటే అంత మనము ఇచ్చేసే పరిస్థితులు. చాలా మందిని చూస్తే ఇక్కడ కొంతమంది చాలా బాధపడతారు. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా సరే ఆ వీధిలో ఉన్న వాళ్ళందరికీ భయపడి ఈమె ఏం చేసిందంటే ఆ వీధిలో వాళ్ళందరికీ భయపడి ఈవిడ అదే వాస్తులు చూసి అతను తీసుకొచ్చింది. తీసుకొచ్చి అతను ఏం చేశాడు, జస్ట్ అలా లైన్ 4-5 గీతలు గీసి ఒక 6,000 పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నా దగ్గరికి వచ్చి, అయ్యో తమ్ముడు ఇలా అయిపోయింది, వాళ్ళందరి మాట విన్నాను, నా ఇల్లు కట్టుకోవడానికి అవ్వట్లేదు, ఆడు చూస్తే నాకు మధ్యలో గీసాడు, మొత్తం అంతా వదిలేశాడు అని చెప్పి చాలా బాధపడుతుంది. నువ్వు చాలా తప్పు చేసావు, మొదటగా నువ్వు దేవుని సేవకుల దగ్గరికి వెళ్ళంటే అప్పుడు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి చెప్తా ఉంటే నువ్వు ఆపే ఆ ఇల్లు అన్నారు. ఫస్ట్ నువ్వు ఆపేసి అది దేవుడు కట్టడు అది. ఎందుకంటే నువ్వు మొదట ఎవరిని వెతుకుతున్నావు? వాస్తులు చూసేవాడిని, పంతుల్ని నువ్వు వెతికినప్పుడు అది చేస్తున్నావు, మళ్ళీ తర్వాతే కుటుంబ పాస్టర్ గారు రావాలి అని చెప్తుంది ఆవిడ. ఫస్ట్ ఎవరిని రమ్మంది? వాస్తులు చూసేవాడిని రమ్మంది. తర్వాత కుటుంబ పాస్టర్ గారు, తర్వాత తమ్ముడు మీరు కూడా రండి అని చెప్పింది. తీరా చూస్తే ఆడికి వెళ్ళబోసరికి మొత్తం ఆవిడ ప్లానింగ్లన్నీ గీసుకొని ఆ వాస్తులు చూసి అన్నీ చేసుకొని మొత్తానికి ఆమె ఏం చేసిందంటే ఆ పాస్టర్ గారు చెప్పడం బట్టి అందాక ఇల్లు కన్స్ట్రక్షన్ చేయలేదు. ముందుగానే మనకు మనమే అన్నీ ఏర్పాటు చేసుకుంటాం. మ్యారేజ్ డేట్స్ కానీ ఇంకా ఏవైనా ముందుగానే కొన్ని మన అభిప్రాయంలు అన్నింటినీ మనం ఫిక్స్ చేసుకొని మన జీవితంలో అలా జరగకపోతే మనం చాలా బాధపడుతూ ఉంటాం. అవిశ్వాసము, క్రైస్తవులంగానే ఉంటాం కానీ అవిశ్వాసము. తర్వాత ఏంటంటే తిరుగుబాటు. చాలామంది నోట్లో వింటే నేను ఎన్నో చేస్తున్నాను, పరిసయ్యులాగా నేను ఉపవాసాలు ఉంటున్నాను, నేనేమో ప్రార్థన చేస్తున్నాను, నేను కన్నీరు కారుస్తున్నాను, అయినా దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదు, నిజంగా దేవుడు ఉన్నాడా అని ఎంతోమంది చాలామంది నాతోనే అలాంటి మాటలు చెప్పేవారు ఉన్నారు. చాలా బాధ అనిపించేది, ఏంటి వీళ్ళకి మంచి జరిగినంతసేపు దేవుడా, చెడు జరిగితే దేవుడు లేడా, మనం చేసిన తప్పులు అవన్నింటినీ కూడా మనము ఒకసారి సరిద్దాం. తప్పు చేసినా తప్పు చేయకపోయినా యోబు జీవితంలో కూడా చూస్తే దేవుడు, యోబు నీతిమంతుడే అయినప్పటికీ తను శ్రమలు అనుభవించాడు. శ్రమ వచ్చిందని చెప్పి దేవుడు లేడని, నాకే ఎందుకు దేవుడు ఈ శ్రమలన్నీ పెడుతున్నాడు, నాకే ఎందుకు ఈ బాధలన్నీ పెడుతున్నాడు అని చెప్పి దేవుని మీదే మనం ఏం చేస్తూ ఉంటాము, తిరుగుబాటు చేస్తూ ఉంటాము. వీళ్ళందరూ కూడా శ్రమలు వచ్చినప్పుడు ఏమవుతారు? ఇసుక మీద కట్టిన ఇల్లు వలె గాలి వీస్తుంది, వర్షం వస్తుంది, వెంటనే వాళ్ళు ఏమవుతారు? కొట్టుకొని పోతారు. ఆ ఇల్లు ఏమవుతుంది? స్థిరపడదు, ఆ ఇల్లు నిలబడదు. వాస్తులు చూసి తర్వాత ఏమో మన ముహూర్తాలు చూసుకొని అన్యాచారాలన్నీ పాటిస్తూ నేను బయట క్రైస్తవుని అని చెప్పుకున్న వాళ్ళు ఇల్లు నిలబడుతుందా? నువ్వు ఉంటే వెచ్చగానైనా ఉండు, లేదా చల్లగానైనా ఉండు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఉంటే దేవుని వైపు ఉండాలి. ఎవరెన్ని చెప్పినా, కుటుంబం వదిలేసినా, ఎవరు వదిలేసినా మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీదే ఆధారపడాలి. దేవుడు తప్ప మాకు వేరే దిక్కు లేదు అని మనం చెప్పాలి. కంపల్సరీగా మనం ఎప్పుడైతే దేవుని గణపరుస్తామో దేవుడు మనలను గణపరుస్తాడు. మొదట మీరు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. అప్పుడు మీకు కావాల్సినవన్నీ కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అయితే ఈ యొక్క ఇల్లు ఎలా ఉంటదంటే, శ్రమలు వచ్చినప్పుడు, కృంగుబాటు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ ఇల్లు ఎలా ఉంటదంటే, వర్షము, తుఫాను ఇవన్నీ వచ్చినప్పుడు మన స్థితి ఎలా అయిపోతుంది? పడిపోతాం, ధైర్యం ఉండదు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటి అని ఒక ప్రశ్న ఏర్పడుతుంది. అయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనంలో చూసుకుంటే, కాబట్టి ఈ నా మాటలు విని
వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి
ఈ నా మాటలు చెప్పి
ఈయన మాటలు విని
విని వాటి
కాబట్టి
ప్రతివాడును
వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండెను. అయ్యా, అప్పుడేమవుతుంది? వాన కురిసినను, వరదలు వచ్చినను, గాలి విసిరినను, ఆ ఇంటి మీద కొట్టినను, కానీ దాని పునాది ఎవరి మీద ఉంది? బండ మీద ఉంది. కాబట్టి ఆ ఇల్లు ఏమవదు? కొట్టివేయబడదు. దేవుని ఈ యొక్క ఇల్లు కట్టబడడం అంటే ఎవరంటే మనమే. ఇందాక ఇసుక మీద ఇల్లు కట్టింది కూడా మనమే. అందులో ఎవరు ఉన్నామో మనకు మనమే చెక్ చేసుకోవాలి. నిజంగా మనం అలాంటి తప్పులు చేస్తే మనము సరి చేసుకొని ఈ రోజు నుంచే మనము విడిచిపెట్టాలి. ఈ రోజు నుంచి మనము మన ఇల్లు బండ మీద కట్టుకోవాలంటే మనం ఏం చేయాలి? మొదటగా దేవుని వాక్యం మనము వినాలి. ఏం చేయాలి? దేవుని వాక్యము వినాలి. బండ మీద తన ఇల్లు కట్టుకున్నవాడు ఏం చేస్తాడు? దేవుని వాక్యమును వింటాడు, దేవుని వాక్యము జరిగిస్తాడు. అంటే ఆ వాక్యానుసారంగా మనం ఏం చేయాలి? జీవించాలి. దేవుని వాక్యమును మనం ఏం చేయాలి? ధ్యానించాలి. తర్వాత నిత్యము దేవునికి మనము ప్రార్థన చేయాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే, మొదటి కొరింథీ 3:11.
వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ నడువు.
ఉమ్.
ఈ పునాది యేసుక్రీస్తే.
ఈ పునాది ఎవరండి? యేసుక్రీస్తే. యేసుక్రీస్తు మీద ఎవరైతే ఉంటారో, ఆ యొక్క పునాది మీద ఎవరైతే కట్టబడతారో వాళ్ళు ఏమవుతారు? వరదలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కృంగుబాటు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వారు ఏమవుతారు? పడిపోరు. ఎవరైతే యేసుక్రీస్తు మీద ఎవరైతే ఉండరో, మన భారం అంతా మనమే మోసుకుందాము, మనకు నచ్చినట్టుగా మనం కొంతమందిని వ్యక్తులు పెట్టుకుంటాము, వాళ్ళ ఇష్టాలు జరిగితే చాలు. మన ఇంట్లో ఒక ఎవరో ఒకరు పెద్ద ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళ ఆలోచనలు తీసుకుంటాం, వీళ్ళ ఆలోచనలు తీసుకుంటాం, మొత్తానికి ఏదో ఒకటి అయిపోద్ది. తర్వాత మళ్ళీ మనము మొదటి స్థితికి వస్తాం. ఇదంతా కాదు, కానీ ఎవరై ఉండాలి మనకి? ఈ పునాది క్రీస్తే. పునాది స్థిరంగా ఉంటే ఇల్లంతా ఎలా ఉంటుంది? బాగా ఉంటుంది. కాబట్టి మొదటగా మన పునాది ఎవరై ఉండాలి? క్రీస్తు అయి ఉండాలి. క్రీస్తే మన పునాది అయినప్పుడు మనము ఎటు వెళ్ళినా, ఏ గాలి వచ్చినా, ఏ వరదలు వచ్చినా మనం ఏమవ్వము? పడిపోము. నిత్యము మనము నిలిచి ఉంటాము. ఎప్పుడు కూడా మనము ఆ ప్రేమలోకి, ఆ జాలిలోకి వెళ్ళిపోవాలి. అబీగయీలు చూసుకుంటే క్రీస్తు యొక్క సాదృశ్యాన్ని చూపిస్తూ ఉంది. ఏంటది? దీనత్వము, తగ్గింపు. యేసు ప్రభు వారు ఎంతో దీనుడై ఈ లోకానికి వచ్చి తనను తను తగ్గించుకొని మన కొరకు కలువరి శిలువలో మరణించి తన ప్రాణమును బలిగా పెట్టిన దేవుడు ఆమె చూపిస్తుంది తగ్గింపు. ఎవరో చేసిన తప్పుని ఆమె ఒప్పుకొని ఆమె మీద వేసుకొని, అలాగే యేసు ప్రభు కూడా మనందరం చేసిన తప్పులన్నీ కూడా ఆయన మీద వేసుకొని మన భారము ఆయన మోస్తున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి.